అందరికీ నమస్తే నల్లా. Welcome to MR media Telangana. This is Rekha. Party ఫిరాయింపు ఎమ్మెల్యేల గురించి ముచ్చట కొనసాగబట్టి ఏడాదిన్నర పొద్దు అటు ఇటు దాదాపు ఏడాదిన్నర పొద్దు అవుతుంది. అయితే ఈ పార్టీ ఫిరాయించిన 10 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద గెలిచి కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకునే ఈ 10 మంది ఎమ్మెల్యేలు, ఈ ఎమ్మెల్యేల మీద హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిండ్రు. హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన తర్వాత ఇక్కడ కాకపోతే సుప్రీంకోర్టు దాకా పోతామని చెప్పిండ్రు బీఆర్ఎస్ నాయకులు, BRS working president KTR. Right అన్నట్లుగానే సుప్రీంకోర్టు దాకా పోయిండ్రు. పలు వాయిదాల తర్వాత విచారణ మీద విచారణ జరిగింది. ఈ పార్టీ ఫిరాయించిన 10 మంది ఎమ్మెల్యేల మీద విచారణ జరిగిన తర్వాత సుప్రీంకోర్టు ధర్మాసనం ఒక సంచలనమైన తీర్పునిచ్చింది. జూలై 31వ తారీఖు నాడు ఒక సంచలనమైన తీర్పునిచ్చింది. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల మీద ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి speaker gaddam prasad కుమార్కి ఆదేశాలు జారీ చేసింది సుప్రీంకోర్టు ధర్మాసనం. జూలై 31వ తారీఖు నాడు ఆదేశాలు జారీ చేసి 3 నెలలలోపు అంటే అక్టోబర్ 31వ తారీఖు లోపు ఈ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల మీద ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేసింది. దీన్ని మేము తీసుకున్నామంటే రాజ్యాంగాన్ని ఉల్లంఘించినట్లయితుంది, మొత్తం మీద స్పీకరే దీని మీద నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి అనవసరంగా మాంతల మేము చర్యలు తీసుకునేదాకా చూడొద్దు అని చెప్పేసి హెచ్చరికలు కూడా జారీ చేసింది సుప్రీంకోర్టు ధర్మాసనం. తర్వాత అసెంబ్లీ సెక్రటరీ కావచ్చు, ఇట్లా వీళ్ళు దాదాపు జూలై 31వ తారీఖు నుంచి అక్టోబర్ 31వ తారీఖు దాకా విచారణ జరిగింది. అంటే అది విచారణ జూలై 31వ తారీఖు నుంచి అక్టోబర్ 31 తారీఖు దాకా జరగలే. ఏదో లాస్ట్ మూమెంట్లా దీని మీద స్పందించకపోతే ఏమవుతుందో ఏం జరుగుతుందో అన్నట్లుగా ఈ 10 మంది పార్టీ ఫిరాయించిన ఇంకా నెల ఉన్నది, గడువు నెల ఉన్నది అనగా నెల నెల 15 రోజులు ఉందనంగా నెల 15 రోజులు టైం వేస్ట్ చేసి కాలయాపన చేసి నెల 15 రోజులు ఉందనంగా పార్టీ ఫిరాయించిన 10 మంది ఎమ్మెల్యేలకు కొద్ది మందికి ముందుగాల తర్వాత కొద్ది మందికి వెనక చీరి ఆ నలుగురు ఎమ్మెల్యేలు వదులుకుంటే ఏమైతుంది, ఆ నలుగురు ఎమ్మెల్యేలు రాజీనామా చేస్తే ఏమైతుంది, నలుగురు ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు పడితే ఏమైతుంది, నలుగురు పడ్డ తర్వాత మిగతా ఆరుగురిని కాపాడుకోవచ్చు కదా అని చెప్పేసి revanth reddy ఆలోచన చేసిన అంశాలు కూడా ఉన్నాయి. గతంలో మనం చూసుకున్నట్లయితే లైట్ తీసుకోండి సుప్రీంకోర్టు ఆదేశాలను అన్న నేపథ్యంలో ఏదో అయితే మంత్రులు మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారో జూబ్లీ హిల్స్ నివాసంలో, revanth reddy గారి నివాసంలో మంత్రులు మీటింగ్ ఏర్పాటు చేసుకుంటే, మంత్రులు ప్లస్ revanth reddy మీటింగ్ ఏర్పాటు చేసుకుంటే ఆ మీటింగ్లో ముఖ్యమంత్రి revanth reddy మాట్లాడిందట. ఏమనంటే సుప్రీంకోర్టు ఆదేశాలను చిల్ లైట్ తీసుకోండి, అవసరం లేదు అని అంటే అప్పుడే సదరు మంత్రి లేచి ఇది స్పీకరు అడ్వకేట్లతోని అన్ని మాట్లాడిన తర్వాతనే ఈ నిర్ణయం తీసుకున్నారు, దీన్ని లైట్గా తీసుకోవడానికి లేదు, దీన్ని తేలికగా తీసుకోవడానికి లేదు, కోర్టు ధిక్కరణ చేసినట్లయితే ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయి అని చెప్పేసి సదరు మంత్రి చెప్పంగానే మరి ఏం చేద్దామని ఆలోచన చేసి ముందుగాలనైతే నలుగురు మీద అనర్హత వేటు పడితే వడంతీయండి, తర్వాత 6 మందిని కాపాడుకోవచ్చు అన్న ఆలోచనలో ముఖ్యమంత్రి revanth reddy ఉన్నారు అనే అంశం మీద ముందుగాల ఒక నలుగురికి నోటీసులు జారీ చేసిండ్రు. తర్వాత మిగతా 6 మందికి నోటీసులు జారీ చేసిండ్రు. అసెంబ్లీ స్పీకర్ 10 మందికి నోటీసులు జారీ చేసి ముందుగా 6గురిని విచారణకు పిలిచిండ్రు. తర్వాత ఈ అక్టోబర్ 12, 11, 12, 13 తారీఖులల్లా ఇంకో ఇద్దరు ఎమ్మెల్యేలను పిలిచి ఈ పార్టీ ఫిరాయించిన అరెకపూడి గాంధీ ఇంకొక ఎమ్మెల్యేను పిలిచి విచారణ చేపడతాము. ఇప్పటికే తెలిసిన ముచ్చట్నే అసెంబ్లీ స్పీకరు ఈ ఎమ్మెల్యేలను ఒక్కొక్కలను ఒక్కొక్కలను విచారణ చేస్తా ఉన్నారు. రైట్, వాళ్ళు ఏం చెప్పుకుంటామైనా మనందరికీ ఎరికే మేమేడ పార్టీ మారినాము, అభివృద్ధి అందరూ ఒక్క మాట మీద నిలబడాలని చెప్పేసి మన చిన్నపిల్లలకు కదా గ్రౌండ్ హోంవర్క్ ఇచ్చినట్లు వీళ్ళకు కూడా revanth reddy గ్రౌండ్ వర్క్ ఇచ్చిండ్రు. అందరూ ఒకటే మాట మీద నిలబడాలి, ఒకటే మాట మాట్లాడాలి, తలా ఒక్క మాట మాట్లాడితే ఆగమైతుంది కథ అని చెప్పేసి ఒక సామెత ఉంటుంది కదా, అందుకని అందరూ ఒక మాట మీద నిలబడాలని చెప్పేసి మేమెందుకు పార్టీ కండువా కప్పుకున్నాము, ఈ పార్టీ కండువాలు కావు, అభివృద్ధి కార్యక్రమాల కోసం పోయినాం తప్ప అంతకుమించి ఏమీ లేదు అని చెప్పేసి మాట్లాడిండ్రు ముఖ్యమంత్రి revanth reddy. మాట్లాడిన దాని మీదనే మిగతా పార్టీ ఫిరాయించిన ఈ 10 మంది ఎమ్మెల్యేలు అదే మాట మీద ఉండి మేము పార్టీ ఫిరాయించలేదని చెప్పేసి ఇందులో 6 ఎమ్మెల్యేలను విచారించిండ్రు. ఆఖరికి వాళ్ళు మేము పార్టీ మారలేదని చెప్పినప్పుడు కూడా బీఆర్ఎస్ లీగల్ సెల్కి సంబంధించి సోమా భరత్ చెప్పినట్లు, మొత్తం మీద సోమా భరత్ చెప్పినట్లు వాళ్ళు పార్టీ మారినమని అంగీకరిస్తలేరు, కానీ అన్ని ఆధారాలు లభించినాయి, అన్ని అంశాలు ఇంకా కొత్త కొత్త అంశాలు బయటకు వచ్చినాయి అని కూడా చెప్పుడు జరిగింది. అయితే ఇదంతా ఇట్లుంటే అక్టోబర్ 31వ తారీఖు వరకు 6 మంది ఎమ్మెల్యేలను విచారణ జరిపినాము. ఇంకా మిగతా 4 ఎమ్మెల్యేలను విచారణ జరపడానికి మాకు కొద్దిగా టైం కావాలని చెప్పేసి అసెంబ్లీ సెక్రటరీ ఎవరైతే ఉంటారో ఈ సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేసిండ్రు అక్టోబర్ 25వ తారీఖు నాడు. ఇక ఆ పిటిషన్కు సంబంధించి నవంబర్ 18 అంటే శుక్రవారం నాడు ఇప్పుడు ఈ విచారణ ఏదైతే ఉన్నదో నెక్స్ట్ సోమవారానికి వాయిదా వేసింది సుప్రీంకోర్టు ధర్మాసనం. ఏ విచారణ? speaker gaddam prasad kumar మీద కోర్టు ధిక్కార పిటిషన్ దాఖలు చేసిండ్రు BRS working president KTR and వాళ్ళకి సంబంధించిన నాయకులు, బీఆర్ఎస్ నాయకులు. స్పీకర్ మీద డైరెక్ట్ ధిక్కార పిటిషన్ దాఖలు చేసిర్రు. ఎందుకంటే జూలై 31వ తారీఖు నాడు ఇచ్చిన ఆదేశాలు ఏవైతే ఉంటాయో సుప్రీంకోర్టు ధర్మాసనం వాటిని బేఖాతరు చేస్తూ వాటిని లెక్క చేయకుండా ఇచ్చిన గడువు లోపట అంటే అక్టోబర్ 31వ తారీఖు లోపట ఈ పార్టీ ఫిరాయించిన 10 మంది ఎమ్మెల్యేల మీద ఏదో ఒక నిర్ణయం తీసుకోలేదు స్పీకర్ అని చెప్పేసి కోర్టు ధిక్కార పిటిషన్ దాఖలు చేసిండ్రు. మరి చూద్దాం దీని మీద ఏం మాట్లాడతారు స్పీకర్ అనేది చూద్దాం. కాకపోతే దీనికంటే ముందుగా అక్టోబర్ 25వ తారీఖు నాడు ఇంకా మిగతా 4 మంది ఎమ్మెల్యేలను విచారణ చేపట్టేటందుకు మాకు ఇంకా 2 నెలల గడువు కావాలని చెప్పేసి అసెంబ్లీ స్పీకర్, అసెంబ్లీ సెక్రటరీ కోరుకుంటా పిటిషన్ దాఖలు చేసిండ్రు. ఈ ఏదైతే ధిక్కార పిటిషన్కు సంబంధించి విచారణ వచ్చే సోమవారం అంటే 21వ తారీఖు ఏమో ఉన్నది, 20 తారీఖు 21వ తారీఖు ఉన్నది, అక్టోబర్ 21వ తారీఖు. ఆ సోమవారం కంటే ముందుగానే ఈ అక్టోబర్ 21 కాదు, సారీ, నవంబర్ 21, నవంబర్ 18 నాడు దాదాపు శుక్రవారం ఏమో అవుతుంది. ఆ శుక్రవారం నాడు వీళ్ళు ఏదైతే ఎక్స్ట్రా టైం కావాలని చెప్పేసి పిటిషన్ వేసుకున్నారో ఆ ఎక్స్ట్రా టైంకు సంబంధించిన పిటిషన్కు సంబంధించిన విచారణ శుక్రవారము, ఈ ధిక్కార పిటిషన్కు సంబంధించిన విచారణ సోమవారం జరగనున్నది. మరి సుప్రీంకోర్టు ధర్మాసనం ఏం నిర్ణయం తీసుకుంటుంది? గతం నుంచి కూడా సుప్రీంకోర్టు ధర్మాసనం అన్ని ఆధారాలు చూసుకుంటా సానుకూలంగా స్పందించింది. ఎవరికి సానుకూలంగా స్పందించి అంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఏదైతే పిటిషన్ వేసిండ్రో ఆ పిటిషన్కు సానుకూలంగా వేరే రాష్ట్రాలలో వేరే ధర్మాసనాలు ఇచ్చిన తీర్పును బట్టి, వేరే రాష్ట్రాలలో పార్టీ ఫిరాయింపులకు వేసిన శిక్షలను బట్టి కంపల్సరీ ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి. పార్టీ ఫిరాయింపులు అనేవి చట్టరీత్యా నేరం. ఒక పార్టీ బీఫామ్ మీద గెలిచి ఆ పార్టీకి రాజీనామా చేయకుండా ఇంకో పార్టీలో ఎమ్మెల్యేగా కొనసాగడం అనేది అది తప్పు ముచ్చట అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. నిన్న ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఉన్నాడు, బీఆర్ఎస్ పార్టీకి 30 మంది ఎమ్మెల్యేలు ఎంతమంది ఉన్నారు అని చెప్పేసి. ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారని కూడా సార్ గారికి లెక్క తెలియదు, కానీ వాళ్ళు కూడా ఎంతమంది ఎమ్మెల్యేలతోనే అధికారంలోకి వచ్చిర్రు కూడా అది కూడా లెక్క తెలియదు. అయితే ఈ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు 10 మందిని కూడా బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నట్లు లెక్క పెడతా ఉన్నారు. కానీ చాటుకు జరిగేది మాత్రం జరుగుతూ ఉన్నది. మీరేం భయపడకుర్రి, నేనున్నా అని చెప్పేసి ధైర్యం చెప్తారని ముఖ్యమంత్రి revanth reddy అని చెప్పేసి పాపము తాజెడ్డ కోతి వనమల్ల చేర్చిందంటే చెరిసింది అన్నట్లు రెంటికి చెడ్డ రేవడిలాగా పరిస్థితి అయిపోయింది పాపం పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల పరిస్థితి. ఏకంగా ఇన్ని రోజులు ఒక ఎత్తు, ఇప్పుడు ఇంకొక ఎత్తు అనుకోవాలి. పార్టీ ఫిరాయింపులకు సంబంధించిన ఎమ్మెల్యేలకు సంబంధించిన అంశం ఏదైతే ఉన్నదో ఇన్ని రోజులు ఒక ఎపిసోడ్ లాగా కొనసాగింది. ఇది సినిమాలో క్లైమాక్స్ లెక్క. మొత్తం మీద ఈ క్లైమాక్స్ లో ఏం జరగబోతా ఉన్నది, సుప్రీంకోర్టు ధర్మాసనం ఎటువంటి తీర్పును రిజర్వ్ చేయబోతా ఉన్నది, స్పీకర్ మీద ఎటువంటి చర్యలు తీసుకోబోతా ఉన్నది, లేకపోతే వీళ్ళు 2 నెలల టైం కావాలని అన్నారు కదా, ఆ టైం ఏదైతే ఉన్నదో ఆ టైం ఇచ్చుకుంటే నిర్ణయం తీసుకుంటుందా, లేకపోతే నిజంగానే వీళ్ళని ప్రశ్నిస్తుందా? మరి ఏం చేసిండ్రు 3 నెలల పొద్దు, ఎప్పటి నుంచి మీరు విచారణ చేపట్టిండ్రు? మిగతా మరి నెల 15 రోజుల ముందటనే విచారణ చేపట్టిరు కదా, మరి అంతకుముందు నెల 15 రోజులు ఎందుకు వేస్ట్ చేసిండ్రు అని చెప్పేసి ప్రశ్నించదా సుప్రీంకోర్టు ధర్మాసనం? తప్పకుండా ప్రశ్నిస్తుంది. మొత్తం మీద పోయిన తాపని సమాధానం చెప్పలేక నోరెళ్ళబెట్టిండ్రు. ఇప్పుడు ఏం సమాధానం చెప్తారు సుప్రీంకోర్టు ధర్మాసనానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు అనేది చూడాలి. ఈ danam nagender అండ్ kadiayam srihari కూడా కొద్దిగా టైం కావాలని చెప్పేసి పిటిషన్లు మళ్ళీ పిటిషన్లకు ఏదైతే స్పీకర్ పంపిన పిటిషన్లు ఉన్నాయో ఆ పిటిషన్లకు రిప్లైగా వాళ్ళు కొద్దిగా టైం కావాలి మాకు అని చెప్పేసి వాళ్ళు మాట్లాడిరు. నిజంగా పడితే గిడితే మాత్రం ముందుగల danam nagender కడియం శ్రీహరిల మీద అనర్హత వేటు పడుతుంది, తర్వాత మిగతా 8 మంది ఎమ్మెల్యేల మీద పక్కా అనర్హత వేటు పడుతుంది.
బై ఎలక్షన్స్ తెలంగాణలో 10 జాగాలలో పక్కా వస్తాయని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ ధీమా వ్యక్తం చేస్తా ఉన్నది. ఎందుకంటే సుప్రీంకోర్టు ధర్మాసనం ఏదైతే బీఆర్ఎస్ పార్టీ రేజ్ చేస్తుందో ఆ పాయింట్లతో ఏకీభవిస్తా ఉన్నది. వాళ్ళు మాట్లాడేది వాస్తవమే కదా అని చెప్పేసి చూద్దాం. మరి గడ్డం ప్రసాద్ కుమార్ మీద ఎటువంటి మాటలు, ఎటువంటి నిర్ణయం తీసుకుంటది అండ్ కోర్టు ధిక్కారకు సంబంధించిన పిటిషన్ ఏదైతే ఉన్నదో దాని మీద విచారణ జరిగిన తర్వాత అండ్ దానికంటే ముందుగాల శుక్రవారం నాడు ఈ ఎక్స్ట్రా టైం కావాలని చెప్పేసి అసెంబ్లీ సెక్రటరీ దాఖలు చేసిన పిటిషన్ ఏదైతే ఉన్నదో ఆ పిటిషన్ మీద విచారణ ఉన్నది. మరి ఆ రోజే తుది నిర్ణయం తీసుకుంటారా లేకపోతే ఆ విచారణలను వాయిదా వేసుకుంటా పోతుందా సుప్రీంకోర్టు ధర్మాసనం అని చూడాలి. కానీ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల పరిస్థితి మాత్రం ఘోరంగా అధ్వానంగా ఉన్నది. ముందు పోతే నుయ్యి వెనకపోతే గొయ్యి అన్నట్లు తయారైంది. పాపం వాళ్ళకు తిండి పోతలేదు, నిద్ర పడతలేదు అన్నట్లు తయారైపోయింది. ముందుగా ఎవరినైతే విచారించినారో వాళ్ళు మేము పార్టీ మారలేదని చెప్పేసి చెప్పుకున్నారట. దాదాపు వీళ్ళకు మళ్ళీ గర్వాపసి రావాలని ఉన్నది కానీ బీఆర్ఎస్ అధినేత kcr గారు యాక్సెప్ట్ చేయలేదనే అంశాలైతే తెర మీదకి వస్తా ఉన్నాయి. మొత్తం మీద వాళ్ళ మీద అనర్హత వేటు పడాల్సిందే అన్నట్టు మొత్తం మీద మోసం చేసిపోయినరు బీఆర్ఎస్ పార్టీ మీద గెలిచి బీఆర్ఎస్ పార్టీ నాయకులు అని చెప్పేసి ప్రజలు గెలిపిస్తే ఇలా కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు, కమిషన్లకు ఆశపడి దందాలకు ఆశపడి అని చెప్పేసి చాలా మండిపడ్డారు అని చెప్పేసి వార్తలు అయితే బయటకు వచ్చినాయి. మొత్తం మీద ఏం నిర్ణయం తీసుకుంటే సుప్రీంకోర్టు ధర్మాసనం అనేది ఒక ఉత్కంఠ. ఇది మాత్రము ఒక సీన్ ఇంకో హై స్థాయికి వెళ్ళిందని అనుకోవాలి. సుప్రీంకోర్టు ధర్మాసనంలో ఈ స్పీకర్ మీద, డైరెక్ట్ అసెంబ్లీ స్పీకర్ మీదనే ధిక్కార పిటిషన్ దాఖలైందంటే ఇదొక ఏమంటారు, రానున్న రోజులలో ముగింపు పలుకుతుందా ఈ అంశానికి అనే దగ్గరలోనే ఉన్నాయనే అంశాలు అయితే బయటకు వస్తా ఉన్నాయి. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana షినార్.